సీమరాజు, నీ పేరే చెప్పు.
నా పేరు నాయుడు మేర సాహెబు, కొత్తపల్లిపాలెం మత్స్యకారుని. ఇట్లా అధికారులు వచ్చి మా కాపు గారికి చెప్పారు, తుఫాను ఉందని వేటకి వెళ్ళొద్దని నిషేధం అని. ఇది ఎన్ని రోజులు ఉంటుందో మాకు తెలియదు, మాకేమో భయభీతులుగా ఉన్నది. మేము ఇంట్లోంచి బయటకు రావద్దని చెప్పి అధికారులు ఏం చెప్పి ఉన్నారు. జరిగిన వాస్తవం ఇది. ఎన్ని రోజులు ఉంటుంది మాకు తెలియదు సార్. ఇది పొజిషన్
అంటే తుఫాను మీకు ఏమైనా ఏర్పాట్లు చేశారా ఆయన?
ఏమీ లేదు, ఏర్పాట్లు లేవు, ఏమీ లేవు. మాకైతే మటుకి అది అధికారులు మటుకి వెళ్ళొద్దు, అపరిమితంగా ఉండమన్నారు. చాలా.
నా పేరు రమణయ్య. తుఫాన్ అని మా మత్స్యకారులు వెళ్ళొద్దని మా సాటింపు వేశారు. పై వాళ్ళు చెప్పంగానే, పై అధికారులు చెప్పంగానే స్వాతంత్రం అల్లకల్లోలంగా ఉన్నది, గాలి బాగా ఉన్నది. అంతే ముందుగానే ఏర్పాటు చేశారు. మాకు ఏమైనా ఫలితం ఉండాలి. 3 రోజులు కూర్చోవాలంటే 22 దాకా మాకు ఏమైనా ఫలితం ఉండాలి. ఏమైనా బియ్యం ఏర్పాట్లు చేయాలి. మాకు అవి లేకపోతే మరి వెళ్తే తిన్నట్టుగా అసలు లేనట్టుగా. మొన్న చూస్తే మొన్న 4 రోజులు 5 రోజులు ఉన్నాము. అప్పుడు ఏవో అధికారులు కూడా ఏమీ ఇవ్వలేదు మాకు. అంతే.
అంటే ఇప్పుడు మీకు అధికారుల నుంచి ఏం కావాలని కోరుకుంటున్నారు ఇప్పుడు మీరు తుఫాను?
మాకు బియ్యం కానీ తినే బత్తం బియ్యం కానీ మంచి నూనె, చింతపండు అవన్నీ సపరేట్ చేయాలి అధికారులు.